హలో అండి, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇంతకుముందు పచ్చి అత్తికాయలు పొరుడు చేశారు మా అమ్మ, అది పెట్టాను. అత్తికాయలు అంటే అంజీరా అంటారు కదండి, అవి ఇవి అవి ఎండబెట్టేసింది ఆ రోజే. కొన్ని ఎండబెట్టేసి పెట్టింది, నేను లేననేసి వచ్చి నాకు చేద్దామని. అవి ఈరోజు చేస్తాను. ఒక రెండు మూడు గంటలు నానబెట్టేసిందండి. ఈ విధంగా తీసుకొని మళ్ళీ ఒకసారి చెరిగేసింది, ఏదన్నా ఉంటే పోతుంది కదా అని. తర్వాత ఇదిగోండి నీళ్ళల్లో వేసి నానబెట్టేసి పెట్టింది. ఒక రెండు మూడు గంటలు నానిపోయిన తర్వాత మళ్ళా ఉడకబెట్టింది. ఉడకబెట్టి ఫ్రై చేసిందండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదట. మనము తెచ్చి తింటా ఉన్నాం కదా ఇప్పుడు అంజీరా అనేసి రౌండ్గా వస్తాయి కదా, అవి ఏం చేస్తూ ఉన్నారంటే అదే పనిగా నాటుతూ ఉన్నారనమాట. పండిస్తూ ఉన్నారు, పండించి అమ్ముతూ ఉన్నారు. ఇవి అవి కాదు, మందులు కొట్టరు, ఏమీ లేదు. అడవుల్లో ఉంటాయి చెట్లు, అడవుల్లో బావుల దగ్గర అటువంటి చోట ఉంటే వాటికి మందులు ఏం కొట్టరు కదా, వానకే పండుతాయి వస్తాయి అన్నమాట ఈ కాయలు. ఈ కాయలు చాలా విటమిన్స్ కూడా బాగుంటాయి. ఎందుకు మెడిసిన్స్ ఏమి వాటికి అప్లై చేయరు కదా, మందులు కొట్టరు, ఎరువులు ఎరువు ఏమీ లేదు కదా, న్యాచురల్గా పండుతాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఇటువంటివి పూర్వకాలంలో మన పెద్దవాళ్ళంతా ఇట్లాంటివంతా తినేవాళ్ళు కాబట్టి దేవదారాకు, మునగాకు, ఇటువంటి అవిసాకు, ఈ అత్తికాయలు ఇట్లాంటివంతా తినేవాళ్ళు. ఒక కాబట్టి ఒక ఆరోగ్యంగా బాగున్నారు. ఒక నాలుగైదు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టేసామంటే మెత్తగా ఉడికిపోతుందండి. ఈ విధంగా చూడండి, బాగా ఉడికిపోయింది. ఉప్పు నీళ్ళు వేసేసి ఉడకబెట్టేస్తే నాలుగైదు విజిల్లు వచ్చేదాకా ఉడికిపోతే బాగుంటుంది. దీనికి మామూలుగా పల్లీల పొడి వేసి తిరగబోసుకుంటాము. నేనేం చేశానంటే ఈసారి పల్లీల పొడి వేయకుండా పప్పులన్నీ వేయించి పౌడర్ చేశాను. మొన్న వీడియో పెడతాను, అది కూడా చూడండి. ఆ పొడితో చేసింది మా అమ్మ, చాలా బాగుంది, రుచిగా చాలా బాగుంది, టేస్టీగా కూడా. ఈ వీళ్ళు సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ ఇవి పిల్లలు తినమంటారు కదా, అందుకని ఏం చేశానంటే అన్నీ కొన్ని కొన్ని వేయించేసాను. పల్లీలు, సీడ్స్, కొన్ని కొన్ని నువ్వులు అన్నీ వేసి వేయించేసి చల్లారి పెట్టేసి మిక్సీకి వేసి పెట్టేస్తాను. ఈ పొడి మనము ఫ్రైలకు, పులుసులకు అన్నిటికీ కూడా వాడుకోవచ్చు కదా, బాగుంటుంది అని ఈ విధంగా వేసి పెట్టేశాను. అది ఇప్పుడు అమ్మ వేస్తాను చూడండి. మిరప్పొడి వేసింది. ఆ పొడి వేసుకొని తెల్లగడ్డ వేసుకొని ఈ విధంగా బాగా పిసికేస్తుంది. బాగా పిసికేస్తే బాగా తెల్లగడ్డ అంతా నలిగిపోతుంది కదా, గడ్డలు గడ్డలుగా లేకుండా ఈ పొడి బాగా కలుస్తుంది. మిరప్పొడి ఈ శనగ గింజల పొడి, ఈ పల్లీల పొడిలో. కాబట్టి పల్లీల పొడి అన్ని పప్పులన్నీ వేసి కొట్టాం కదా మనము, మసాలా పొడి అందాం, <laughs> పప్పుల మసాలా పొడి అన్నమాట అది. దానిలో ఈ విధంగా వేసుకునేసి కలిపేసి బాగా తర్వాత నూనె వేసుకొని ఆవాలు కరివేపాకు వేసి చిట్లిన తర్వాత మనం ఇవి వంచుకున్నాం కదా, ఆ ఉప్పులు ఇందులో వేసి వేయించుతుంది. ఆ నీళ్ళతో మనము వంచిన నీళ్ళతో కూడా రసం పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. రసం పెట్టుకున్నామంటే కూడా వంపుడు చారు అంటారు. ఇదిగోండి, ఇలా పోసేసి బాగా కలబెట్టేసామంటే ఆ డ్రైనెస్ వెట్టంతా వెళ్ళిపోతుంది. వెట్ట వెళ్ళిపోయి డ్రైగా అయిపోతుంది. డ్రైగా అయిపోయిన తర్వాత మనము ఆ మసాలా పొడి చేసుకున్నాం కదా, అది వేసుకొని కొంతసేపు బాగా వేయించేసి ఆఫ్ చేసేసామంటే చాలా రుచిగా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. ముందు కాలం అంతా మన అవ్వళ్ళు, మన అమ్మమ్మళ్ళు, తాతళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారంటే ఇటువంటివంతా తింటా ఉన్నారు కాబట్టి స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు మనం అంతా మందులు కొట్టేటి తిని తిని శక్తులు లేకుండా పోతూ ఉంది. <laughs> అన్నీ మందులే కదండి ఇప్పుడు. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉంది అని. మీకు ఇవి ఫ్రై అంటే ఇష్టమేనా, ఇష్టమవునా కాదా అని కామెంట్లో పెట్టండి. చాలా రుచిగా బాగుంటుందండి, రైస్లోకి బాగుంటుంది, సైడ్ డిష్కి బాగుంటుంది. ట్రై చేసి తిని చూడండి. దేవదార కూరటి కూడా పెడతాను ఒకరోజు చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా హెల్త్కి మంచి, ఇవన్నీ హెల్త్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫైబరు, ప్రోటీన్స్ చాలా ఉంటుంది, విటమిన్స్ అంతా ఉంటాయి కాబట్టి వీటిలో చాలా రుచిగాను ఉంటుంది, ఆరోగ్య.